Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసామండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే ఏ ఆటో డ్రైవర్ అయినా మీకు అక్కడ దింపుతారు. అక్కడి నుంచి మనం ఎగ్జాక్ట్గా ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వే ఉంటుంది. అందులోనే మనకి ఇక్కడ సోలో సెలిన్ అండ్ పైన వచ్చేసరికి HDB bank, easy land mark ఇలా చూసుకోవచ్చు. అదిగో టెంపుల్ ఆపోజిట్ రోడ్, ఇక్కడ HDB bank పక్కనే ఉంటుంది Sri Sai Krishna complex. సో ఇందులోకి మీరు నేరో ఇంకా డెడ్ ఎండ్ ఇట్లా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళగానే మనకి ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. సో ఎగ్జాక్ట్గా మీకు 1, 2 and third. So third shutter అయితే మనకి ఇక్కడ Ambica sarees వాళ్ళ షాప్ అయితే ఉంటుంది. అంటే ఇక్కడ మనకి మొత్తం కూడా ఏంటంటే లాట్స్లో తీసుకొస్తుంటారు, బండిల్స్ బండిల్స్ ఇలా అయితే ఉంటుంది కలెక్షన్ మీకు వీళ్ళ దగ్గర. 2 కట్స్ ఉంటాయి, సింగిల్ కట్ ఉంటాయి, 3 మీటర్స్, 4 మీటర్స్, 2 మీటర్స్, ఎలా కావాలంటే అలా చాలా కలెక్షన్స్ అనమాట. కట్ సారీస్ కాన్సెప్ట్లోనే చాలా చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాం. అంటే అడ్రస్ అర్థం అవ్వట్లేదని చాలామంది అడుగుతున్నారు, సో అందుకే అంత క్లియర్ కట్గా అయితే చూపిస్తున్నాను. సో చూసి నచ్చిన వాళ్ళు హ్యాపీగా అయితే డైరెక్ట్ విజిట్ కూడా వచ్చేసేయండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. సో చూస్తున్నారు కదా, ఈరోజు మీ అందరి కోసం అందరూ అడుగుతున్న వెయిట్ చేస్తున్న డోలా ఫ్యాన్సీ, డోలా జెరీ బోర్డర్స్, మ్యాష్ మిలోన్ అన్ని కట్ కాన్సెప్ట్ సారీస్ ఆఫర్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారండి 150 రూపాయలు. అంటే మిక్స్డ్ ఉన్నాయి కదా, మొత్తం 3 డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చేస్తున్నాయి ఇందులోని.
అందుకని మిక్స్ కాబట్టి 150.
ఓకే, సో మిక్స్ కలెక్షన్ కాబట్టి ఏదైనా 150 రూపాయలు అండి, ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మీకు 6 మీటర్స్. సేమ్ కాన్సెప్ట్, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. సో డ్రెస్సెస్ వైజ్ కానీ ఇట్లా లహరియా మీకు ఎలా కావాలంటే అలా చక్కగా లాంగ్ ఫ్రాక్స్. అసలు కలెక్షన్ పెట్టడమే ఆలస్యం అండి, ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. చూసుకోండి, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి, లేట్ చేయొద్దండి. లేట్ చేస్తే కలెక్షన్ అయితే ఉండదన్నమాట. ఇదిగో వైట్ అండ్ బ్లాక్ కాన్సెప్ట్లో చెప్పాను కదా మీకు, ఇందులో ఆర్గన్జా ఫ్యాన్సీ వస్తుంది, జరీ బోర్డ్. ఇగో సత్రంగి సారీ లాగా చక్కగా మనకి రెయిన్బో కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది.
ఒక్కసారి మేడం మళ్ళీ కంటిన్యూ ఉండదు.
ఓకే. సో కంటిన్యూ అయితే ఉండదండి ప్రైస్. ఇప్పుడు వాళ్ళకి వచ్చింది ఇంకా మొత్తం క్లియర్ వేసేస్తున్నారు. చూడండి ఎంత బాగుంది నేటివిటీ వలియార్ డిజైన్ కాన్సెప్ట్లోని చక్కగా వైట్ అండ్ బ్లాక్ స్టైల్ అయితే వస్తుంది. ఆనియన్ పింక్ 11 వైలెట్ కలర్ అనమాట with zari border, full of floral concept, organza style అయితే వస్తుంది. ఇదైతే మీకు ఈ సారీ అనేది అన్నీ కూడా కట్ కాన్సెప్ట్, క్లియర్గా వినండి. బ్లౌజ్తో కలిపి పక్కాగా 6 మీటర్లు అయితే వస్తుంది. ఏదైనా 150 రూపాయలు మాత్రమే. మంచిగా సీక్వెన్స్ అంటే ఇలా మనకి ఎంబోజ్ థ్రెడ్ లైన్ కూడా అయితే వస్తుంది. ఇన్ బిట్వీన్ సారీలో కూడా మనకి లైన్స్ అయితే ప్రజెంట్ చేస్తున్నారు. ఇదిగో ఇట్లా ఆర్గాన్జాలోని కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకి లైట్ వెయిట్లోని బాగుంటుంది. స్కర్ట్స్ అవి కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓవరాల్గా మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే వస్తుంది. స్కర్ట్ ప్యాటర్న్ కావాలి అన్న కూడా ఇలా లైన్స్ అన్నీ మంచిగా మనకి ఏంటంటే సెల్ఫ్ కాకుండా ఇలా ఎంబోజ్ వస్తుంది కదా, జెరీ స్టైల్లో వస్తుంది. లెనిన్ కాటన్లో కూడా ఉన్నాయి చూసుకోండి. మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్, ఏదైనా కట్ కాన్సెప్ట్, అది కూడా క్లియర్గా వినండి.
150.
150 రూపాయలు. అగో రేట్ కూడా ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. తగ్గింది ఇంకా 10 రూపీస్. నార్మల్గా అయితే 160, కానీ మిక్స్లో ఇచ్చేస్తున్నారు కాబట్టి 150 రూపీస్కి అయితే ఇస్తున్నారు. వావ్, రెడ్ ఫుల్ సీక్వెన్స్ వచ్చిందండి మొత్తం కూడా. మీరు చూసుకుంటే చిన్న సీక్వెన్స్ వర్క్ అన్నమాట. అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసి కొత్తపేట, గుంటూరు. సో ఎంట్రన్స్ కూడా మీకు ఎగ్జాక్ట్గా అయితే పెట్టేస్తున్నాను. దాని తర్వాత అయితే మన కలెక్షన్లోకి వచ్చేసాం అగైన్ మన డోలా అండ్ మ్యాష్ మిలాన్. సో అన్ని కలెక్షన్ కూడా ఈరోజు షేర్ చేసేది డోలా మ్యాష్ మిలాన్ మిక్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. విత్ జరీ బార్డర్ వస్తుంది. కటింగ్ ఎక్కడికైనా రావచ్చు, అది మీన్ జాయింట్ ఎక్కడైనా వస్తుంది. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో 6 మీటర్లు అనమాట. రేట్ అయితే 160 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో 1 by 1 collection అయితే చూద్దాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే తెచ్చారు ఈ సారీ. ఎందుకంటే అసలు వీటికి నిజంగా ఎక్కడ గ్యాప్ రావట్లేదండి. అసలు ఎన్ని తెస్తే అంత కలెక్షన్ అయిపోతుంది అనమాట. సో ఓవరాల్గా ఎంత కలెక్షన్ అయితే పట్టుకొచ్చారు, కానీ ఎంత తెచ్చినా రేట్ అయితే తక్కువ కదండి. సో ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, మొన్న డిజైన్స్ కవర్ అవ్వలేదు సరిగ్గా, కొంచెం అటు ఇటుగా. ఇగో ఇవాళ ఎగ్జాక్ట్గా కొంచెం సెట్ చేసే పెడుతున్నా చూసుకోండి. కలర్స్ డిజైన్స్ కూడా ఈవెన్ మనకి మ్యాష్ మిలోన్ ఉన్నాయి. ఇవన్నీ మ్యాష్ మిలోనే వస్తున్నాయి ఫస్ట్.
మ్యాష్ మిలాన్ ఉంది, ఎక్కువ మ్యాష్ మిలానే వస్తుంది.
ఓకే, కానీ రేట్ అయితే ఒకటే రేటు మనకి.
రేట్ అయితే ఒకటే రేట్, 160 రూపాయలు.
ఓకే, ఇది యాక్చువల్గా సీ గ్రీన్ అండి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఉన్నది సీ గ్రీన్, మీకు స్కై బ్లూ పడుతుంది వీడియోలో. సీ గ్రీన్ కలర్ ఇది చెప్తున్నాను వినండి, సీ గ్రీన్, స్కై బ్లూ కాదు, మళ్ళీ ఆ కలర్ అనుకుంటారు, అందుకే ముందే చెప్తున్నా.
సో కొన్నే కలర్ చేంజ్ అవుతుంది, ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి యాజ్ యూజువల్ అయితే వస్తాయి. సో చూడండి, ఆ ఎల్లోకి మనకి బ్లూ కలర్ కాంట్రాస్ట్ భలే ఉంది. సో మంచి ఆహా అసలు ఇంకంతేనండి. డిజైన్లు కొన్ని కొత్తగా అంటే ఈ బొకే స్టైల్లో వస్తున్నాయి.
కొత్త మ్యాచింగ్, కొత్త మ్యాచింగ్ మొత్తం.
డిజైన్లు కూడా కొత్తగా ఉన్నాయిగా చూసుకోండి, అసలు చాలా బాగుంది. ఇగో ఇక్కడ మనకి మంచిగా మీనాకరీ స్టైల్లో ఇచ్చారు, అంటే డబల్ డిజైన్ అది కూడానా. మ్యాష్ మిలన్ డోలా రెండు వస్తున్నాయండి. ఏదైనా 160 రూపాయలే. బ్లూ చూసాము. అండ్ నెక్స్ట్ మంచి క్లాసిక్ గ్రీన్. వావ్, అసలు భలే ఉందండి, సూపర్ ఉంది. పింక్ కలర్ అయితే చాలా బాగుంది. విత్ వావ్, ఆహా వేవ్స్ డిజైన్లో వచ్చిందండి ఇది. బాగుంది కదా, ఇది మనకి చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఇదైతే సారీ. అంటే మనకి స్ట్రైట్ లైన్స్ వచ్చేది, ఇప్పుడు ఏంటంటే ఇట్లా మనకి డైమండ్ షేప్లో ఇచ్చారనమాట. ఇంకా మంచి గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్ భలే ఉంది. థిక్ కలర్, ఇంకా ఇదైతే మీకు థిక్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వైన్కి మనకి రమా బ్లూ కలర్ కాంబినేషన్ విత్ మొత్తం కూడా మనకి design and contrast blouse, including blouse 6 మీటర్లు అండి. క్లియర్గా వినండి, జాయింట్ ఎక్కడికైనా వస్తుంది. సెంటర్ జాయింట్ అయితే మీకు 250 అట్లా అయితే ఉంటుంది. డిపెండ్స్ ఆన్ షాప్, 250 300 ఆ ప్రైస్లో అయితే వస్తుంది. సో వావ్, బ్రైట్ కలర్స్ అండి, భలే ఉంది. మనకి సత్రంగ్ సారీస్లోని ఇట్లా వేవ్స్ డిజైన్ అన్నమాట, భలే ఉంది. రెయిన్బో కలర్ చార్ట్ లాగా చాలా బాగుంది, బ్రైట్ ఆరెంజ్ కలర్తో. ఇదిగో అస్సలు బాబా నేటివిటీ డిజైన్ అండి, చూసుకోండి. ఇంకా మీ ఇష్టం డిజైనింగ్ అనేది. ఆ లెహంగాసో, క్రాప్ టాప్సో, లాంగ్ ఫ్రాక్సో ఏదైనా అసలు ఈ థీమ్ కలర్ చూడండి. ఆ మెరూన్కి మళ్ళీ స్నఫ్, ఇలా పీచ్ కలర్ భలే వచ్చింది కలర్ చార్ట్ కూడా, లోటస్ థీమ్ డిజైన్. మస్టర్డ్ ఎల్లోకి ఇట్లా floral concept and contrast blue, అన్ని contrast borders, navy blue. And ఆ బార్డర్ కూడా మంచిగా హైలైట్ అవుతుంది అనమాట మనకి. చాలా బాగా అయితే ఇస్తున్నారు బార్డర్స్ కూడా ఆల్మోస్ట్ మనకి డిజైన్ వైజ్ అయితే కూడా టూ గుడ్ అండి. బ్లాక్ లవర్స్, బ్లాక్ ఇందాక ఒకటి చూసినట్టున్నాము, మళ్ళీ ఇంకొకటి ఇందాకలో ఒకటి వచ్చింది, ఇప్పుడు ఒకటి సేమ్ ప్యాటర్న్ అండి.
ఇందాక ఒకటి వచ్చింది.
ఆల్మోస్ట్ మ్యాష్మిలో ఉన్న యాక్చువల్గా 180 అలా ఇది చేయొచ్చు, కానీ ఇంకా మనకి ఇంకా అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నారు, ఓన్లీ 160.
మళ్ళీ డివైడ్ చేసి అదో రేటు ఇదో రేటు ఉండకూడదు.
అవును, ఇగో బటర్ఫ్లై థీమ్తో మ్యాష్మిలో నేవీ బ్లూ. ఇంకా డివైడ్ చేయకుండా మొత్తం కూడా మీకు ఒకటే రేట్ అండి. అబ్బాబ్బాబ్బా లైట్ అసలు క్రీమ్ కలర్ భలే ఉంది, దీనికి పింక్ మళ్ళా అగోది బ్లౌజ్.
సో ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్, భలే ఉంది కలెక్షన్ అయితే. వీళ్ళ షాప్ మనకి ఎగ్జాక్ట్గా కొత్తపేట అండి. మీరు ట్రైన్లో వచ్చినా బస్సులో వచ్చినా గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే ఏ ఆటో వాళ్ళైనా తెచ్చి దింపేస్తారండి. సో అక్కడి నుంచి సెకండ్ కాంప్లెక్స్ స్ట్రెయిట్ మీరు టెంపుల్ దర్శనం చేసుకొని బయటికి రాగానే ఎదురే చక్కగా ఎదురుగా వస్తుంది అనమాట.
ఎదురే పెద్దమాసం గుడే.
మీరు అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. సత్రంగి సారీస్లో ఇంకొక కలర్ అయితే వచ్చింది. అంటే bright and light colour almost బ్రైటే వస్తుంది. అడిగారు కదా మనకి, సో అడిగిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, మళ్ళీ లేట్ చేయకండి. మీరు వీడియో ఎప్పుడో చూసి కలెక్షన్ కావాలంటే ఉండదు, దయచేసి వినండి అండ్ చూడండి, ఫాస్ట్గా పర్చేస్ కూడా చేసేసుకోండి. ఇక్కడే ఉన్నామంటే వచ్చేయండి, షాప్కి వచ్చి కొనేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. చక్కగా మీ షాప్ కూడా ఉదయం 11:30 12 కల్లా ఓపెన్ చేస్తారు. నైట్ 9 వరకు కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. ఇవి 2 సారీస్ అయితే ఉన్నాయి. లైట్ స్కై బ్లూ అనేది డిజైన్ అయితే నాకు ఐడియా లేదు.
బ్లూ కలర్ మారుతుంది మేడం అది.
ఇది కరెక్ట్గా వచ్చిందండి.
ఆహా, ఇది సీ గ్రీన్ ఉంది కింద.
ఇందాకది సీ గ్రీన్, ఇది ఇప్పుడు అంటే లిటిల్ బిట్ డార్క్ వచ్చింది అంతే కొంచెం. ఇదిగో ఇది కూడా మనకి రెడ్ బేస్లో వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్. ఇదేమో మళ్ళీ ఎల్లో. ఇప్పుడు హల్దీకి దానికి ఏంటంటే తక్కువ బడ్జెట్లో, అంటే అప్పటికి యూజ్ చేసి పడేస్తామా అనుకునే వాళ్ళకి బెస్ట్ అనమాట. హల్దీకి చక్కగా తీసేసి మీరు క్రాప్ టాప్ లెహంగా డిజైన్ చేయించేసుకుంటే మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది హ్యాపీగా. ఎక్కువ ఇవి ఇప్పుడు మీరు మీటర్ వైజ్ వెళ్ళి డోలా కానీ mashmilon తీయాలన్నా మీటరు 70 రూపాయలు 60 రూపాయలు అట్లా డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి ఉంటుందన్నమాట. అలాంటిది ఇక్కడ మనకి ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఓవరాల్గా కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు మనకి 160 రూపాయలు. అసలు మ్యాష్ మిలోన్ కట్ అయితే 180 190 అనమాట. కానీ ఇక్కడ మనకి వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఓన్లీ 160 రూపీస్. ప్రైస్ అయితే చేంజ్ చేయట్లేదు. సో చూస్తున్నానండి కలెక్షన్ అయితే నిజంగా అదృష్టం తెలుసా. ఇగో బటర్ఫ్లై థీమ్లో మంచిగా బాటిల్ గ్రీన్ కూడా అయితే వచ్చింది. కానీ పెద్ద మహాలక్ష్మి టెంపుల్కి చాలా నియర్ బై అండి, ఒక 20 అడుగుల 25 అంతకు మించి ఉండదు అంతే.
ఎదురే జస్ట్ 2 మినిట్స్.
జస్ట్ హ్యాపీగా వచ్చేయచ్చు అనమాట. కొత్తపేటలో అయితే వస్తుంది షాప్ అనేది. మీకు ఇప్పుడు వీడియో చూస్తున్నారా, కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు పైన గుంటూరు కొత్తపేట Ambica sarees అని చెప్పి కింద వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తున్నా.
గుంటూరు అని చెప్పండి, వాళ్ళు ఏంటంటే ఎక్కడండి అని అడుగుతున్నారు.
అదే గుంటూరు, చాలామంది హైదరాబాద్ అంటున్నారు, కాదు గుంటూరు కొత్తపేట అండి.
హైదరాబాద్.
సో అందుకే నేను ఆ డౌట్ వచ్చిన దగ్గర నుంచి కూడా మీకు కలెక్షన్ స్టార్టింగ్ నుంచి అదే పెట్టేస్తున్నాను. సో షాప్ కిందనే మీకు ఆ పేరు కిందనే షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు వాట్సాప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి లోటస్ థీమ్లో ఎంత బాగుందో, ట్రెండింగ్ వైలెట్ లెవెల్ కలర్స్ కూడా చాలా బాగుంది. ఇగో లైట్ కలర్స్ కూడా కావాలి అన్నా కూడా చాలా అయితే ఉన్నాయండి. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ మళ్ళీ చూడండి, గోమాత డిజైన్ చక్కగా లోటస్ భలే ఉన్నాయి.
అన్నీ సరికొత్త డిజైన్స్ తీసుకొచ్చారు ఈసారి ఆల్మోస్ట్. ఇగో నీలెంత్ బార్డర్, మళ్ళీ ఇది చూడండి యానిమల్ థీమ్ అండి, ట్రెండింగ్ ఇప్పుడు అసలు. ఇదిగో భలే ఉంది.
ఇది ఆఫ్ మధ్యలో వస్తుంది,
మిడిల్లో ఇచ్చారు డిజైన్.
మిడిల్లో వస్తుంది, మిడిల్లో వస్తుంది.
ఓకే బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందండి చూడండి ఇదైతే. ఓకే సో ఇటు పైకి కిందకి ఇలా వస్తుంది, మిడిల్లో ఈ లైన్ డిజైన్ అన్నమాట.
బిగ్ బార్డర్.
భలే ఉంది, డిఫరెంట్గా కూడా ఉంది చూసుకోండి. కానీ ఇది కూడా సేమ్, ఇంకా వాళ్ళు గ్రేడింగ్ చేయలేదు, ఇంకా తెచ్చిన బండిల్స్ మీకు అలా ఇచ్చేస్తున్నారు అంతే అదే రేట్కి.
ఇది మనం ఇప్పుడు చేయాలి.
అలా అయితే ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి, కానీ ఇంకా ఒకటే పెట్టేస్తారు ఇంకా, అందుకే అంత ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయండి. సో మీ అందరు ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా కలెక్షన్స్ ఇప్పుడు ఒకటి అయిపోగానే ఇంకొక కలెక్షన్ అనమాట. సో ఏదైనా మీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, మీరు ఎంత ఫాస్ట్గా సపోర్ట్ చేస్తారో అంత ఫాస్ట్గా మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి. సో మంచి పికాక్ కలర్ కాంబినేషన్లో కూడా అయితే ఉంది. అసలు డ్రెస్సెస్కి క్రాప్ టాప్, లెహెంగాస్ ఇంకా సూపర్ అనమాట. డిజైన్లు అయితే మీ ఓపిక మీ ఇష్టం. ఇది చూడండి అసలు డిజైన్ డబల్ బార్డర్ అదే బాగా ఇచ్చారు మంచిగా.
వన్ డాట్ ఎల్లో
మళ్ళీ బాటిల్ గ్రీన్కి రెడ్, ఇది బ్రింజాల్ కలర్ వస్తుంది బ్యాక్గ్రౌండ్. సో దాని మీద మనకి floral light cream colour concept.
కావాలంటే ఇదిగోండి బండిల్స్.
ఇదిగో బండిల్ ఇలా కట్టలతో రెడీగా తెచ్చారు ఈసారి అయితే. ఎప్పుడు ఇంతే, ఈసారి ఇంకొంచెం ఎక్కువ తీసుకొచ్చారు. సో మీదే లేట్, ఎన్ని ఎక్కువ తెచ్చినా ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గానే అయిపోతాయి అన్నమాట. సో మన Ambica sarees వాళ్ళ షాప్ అయితే కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ బస్ స్టాండ్కి వెళ్ళే వేలోని మీరు గుడి దర్శనం చేసుకొని బయటకు వస్తే రెండో కాంప్లెక్స్లో లోపల మూడో షట్టర్. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. అండ్ వాళ్ళ నెంబర్కి చేసి రావాల్సిన వాళ్ళు అయితే వచ్చేయచ్చు.
ఇది రేపు చేయండి, గ్యాప్ ఇచ్చి చేయండి.
సో ఈరోజు ఈ కలెక్షన్ అంతా కూడా అయితే చూసారు కదా, చక్కగా మనకి వన్ కట్ అయితే వస్తుంది. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. మ్యాష్ మిలన్ అండ్ డోలా కాన్సెప్ట్ అయితే షేర్ చేశాను. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీడియో దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.